రక్షించబడినటువంటి వారి పక్షంగా దేవుడు ఉంటాను అని ఆయన రుజువు చేసుకుంటాడంట. మనం దేవుని కొరకు నిలబడితే దేవుడు మన కోసం నిలబడతాడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం చూడండి. నిర్గమకాండం 23వ అధ్యాయం 27వ వచనం చదువుకుందాం.
నన్ను బట్టి మనుష్యులు
నన్ను బట్టి మనుష్యులు నీకు భయపడినట్లు చేసేదను.
నీకు భయపడినట్లు చేసెదను. నీవు పోవు సర్వ దేశముల వారిని
నీవు పోవు సర్వదేశముల వారిని వాడగొట్టి
వాడగొట్టి నీ సమస్త శత్రువులు
నీ సమస్త శత్రువులు.
నీ ఎదుట నుండి పారిపోనట్లు చేసెదను.
దేవునికి స్తోత్రం చేద్దాం ఒకసారి బిగ్గరగా, హల్లెలూయా. దేవుని పిల్లలు రక్షించబడినటువంటి వారు, దైవ చిత్తాన్ని నెరవేర్చేవారు, వారు ఒంటరి వారి car. They are not alone. వారు ఒంటరి వారు కాదు, వారు దేవునితో ఉన్నవారు. ఎలాంటి వారంట? దేవునితో ఉన్నవారు. దేవుడు ఏమై ఉన్నాడో, దేవుడు ఎంత గొప్ప శక్తివంతుడో, ఆ శక్తి అంతా కూడా ఒక్కొక్కసారి తన బిడ్డల పక్షంగా ఉంచుతాడు. ఏం చేస్తాడంట అండి? తన బిడ్డల పక్షంగా జరిగిస్తాడు. మోషే గారు దేవుని మాట విన్నాడు. మోషే గారు దేవుని మాట విన్నాడు. విన్న తర్వాత మోషే గారికి ఇస్తున్న వాగ్దానం ఏంటిదో తెలుసా? నన్ను బట్టి మనుషులు నీకు
భయపడినట్లు.
చూసారంటే భయపడినట్లు నేను చేస్తా. రాజైనా, సేనాధిపతులైనా, మంత్రులైనా, అధికారులైనా, ఎవరైనా సరే నీవు నా మాట విన్నావు గనక నన్ను బట్టి నీకు భయపడతారు. ఎవరిని బట్టి? దేవునిని బట్టి భయపడతారు అని వాగ్దానం చేశాడు. ఏమన్నాడు తెలుసా? సర్వదేశముల వారిని వాడగొట్టి చూశారంటండి, సర్వదేశములు అంటే దేశాలన్నిటికంటే అగ్రస్థాయి దేవుని బిడ్డలది. దేవుని స్తోత్ర. ఒకానొక రోజున ఈ ప్రపంచాన్ని దేవుని బిడ్డలు ఏలబోతున్నారు. ఒకప్పుడు ఏలారు, ఒకప్పుడు ఏలారు, మరలా ఏలబోతున్నారు. ఎస్తేరు రాణి 127 దేశాలను, అనగా 127 సంస్థానాలను ఆమె ఏలుబడి చేసింది. దానిలో మన భారతదేశం కూడా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది చాలా రకరకాలుగా అపోహలు పడుతుంటారు. ఏమన్నా తెలుసా, ఇది హిందూ దేశం కనుక హిందువులే ఉండాలని రకరకాలుగా అంటుంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలకు పూర్వమే దీనిని పరిపాలన చేసింది క్రైస్తవులు. AD 50వ సంవత్సరాన తోమా గారు మన ఇండియాకు వచ్చి క్రైస్తత్వాన్ని, క్రీస్తుని గురించి ప్రకటించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బ్రిటిష్ వాళ్ళు వచ్చింది ఎప్పుడో తెలుసా? తోమా గారు వెళ్ళిపోయిన కొన్ని సంవత్సరాలకి బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. అంటే బ్రిటిష్ వాళ్ళకు ముందు యేసు ప్రభు శిష్యులైనటువంటి తోమా గారు ద్వారా మన ఇండియాకి సువార్తను తీసుకుని వచ్చారు. అప్పుడే దేవుడు చూపించాడు ఆయన శక్తి ఏంటో. చాలామంది బ్రాహ్మణ్స్ అంతా కూడా ఏం చేస్తున్నారు తెలుసా? ఆ యొక్క నదిలోనికి వెళ్ళి కేరళ బ్రాహ్మణ్స్ ఆ స్నానాలు చేస్తుంటే ఆ నీళ్లు తీసుకొని నెత్తి మీద పోసుకుంటున్నారు. ఇలా పోసుకున్న తర్వాత పైకి వేసుకున్న తర్వాత వాళ్ళ తల మీద నుంచి కిందకు పడతా ఉన్నాయి. అప్పుడు తోమా గారు వచ్చి వాళ్ళను ప్రశ్నించాడు. ఏమన్నా తెలుసా? అయ్యా, మనం వేసే నీళ్ళు కింద పడకూడదు, అదే దేవునిలో ఉన్న గొప్పతనం. మీరేమన్నా చేయగలరా అని అన్నాడు. ఇలా పైకి పోసిన నీళ్ళు కింద పడకూడదు, ఒక్క డ్రాప్ కూడా, ఒక్క చుక్క కూడా కింద పడకూడదు. మీరేమన్నా ఆపగలరా అని అన్నాడు. అదేంటి, ఎవరు ఆపగలరు?
నా దేవుని సహాయం ద్వారా ఆపగలుగుతాను అని అన్నాడు. ఏమన్నాడు? నా దేవుని సహాయం ద్వారా ఆపగలుగుతాను అని అన్న తరువాత, సరే ఏది చూడు ఒకసారి అని అన్నారంట. అన్న తరువాత ఆయన దోసెడితోటి నీళ్లు తీసుకొని అలా పోసాడంట. ఒక్క చుక్క కూడా కింద పడలేదంట. దేవుని స్తోత్రం. అప్పుడు ఆ స్నానం చేసే వారందరూ కూడా యేసు ప్రభు నమ్ముకున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు బిడ్డలుగా మారిపోయారు. యేసు ప్రభు బిడ్డలుగా చేయబడ్డారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పటి నుండి మన భారతదేశానికి సువార్త వినిపించబడతా ఉంది. కనుక జ్ఞాపకం చేసుకొని, దేవుని బిడ్డలంటే చాలా చులకన, దేవుని బిడ్డలంటే చాలా తక్కువ చూపు చూస్తుంటారు. వాళ్ళు ప్రార్థన చేస్తే, లేక వాళ్ళ మీదకి ఇలాగా వస్తున్నారని తెలిస్తే, దేవుడు కన్ను ఎర్ర చెయ్యాలని చూస్తే ఏ నరుడు బ్రతకడు. ఏ నరుడు బ్రతికి బట్ట కట్టడానికి ఛాన్స్ లేదు. ఈ సర్వ సృష్టి ఆయన ద్వారా కలిగింది. మానవ జాతి మొత్తం కూడా ఆయన కలుగు చేసిన వాళ్ళే. అందుకని అంటున్నాడు 100వ కీర్తనలో, ఆయన మనలను పుట్టించెను, మనము ఆయన వారము, ఆయన మేపెడి గొర్రెలము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. అంతటి గొప్ప దేవుడు నీతో ఉంటానన్నాడు, నీతో వస్తానన్నాడు. ప్రార్థనలో ఉన్నటువంటి పిల్లలకు కొన్ని కొన్ని బలహీనతలు. మన విల్సన్ చిన్న పిల్లోడిగా, ఆ పిల్లోడికి ఏం బలహీనతలు ఉంటాయి? ఏమీ ఉండవు, కానీ ఉన్నాయి. కానీ ప్రార్థన చేస్తుంటే దేవుడు బయలుపరిచాడు. నీకు నడుము నొప్పి వస్తుందయ్యా. ఆయన ఏమని చెప్పాడు నాకు? అదిగో వాళ్ళ అమ్మకు కూడా తెలియదంట. దేవుడు దానిని ఒప్పుకున్న తర్వాత, క్లియర్ చేసుకున్న తర్వాత చిన్న ట్యాబ్లెట్ కూడా లేకుండా దేవుడు క్లియర్ చేశాడు. దేవుని స్తోత్రం. ఇలాంటివి ఎన్నో ఇప్పుడు కూర్చున్న వాళ్ళకు కూడా చాలా ఉన్నాయి.
దేవుడు ఒక్కొక్కటి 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 దేవుడు బయలుపరుస్తున్నాడు. ఏదో తీసుకెళ్ళి బాప్తిస్మం ఇస్తే ఇంత ఇది ఉండదు. యేసు ప్రభు వారిని చూడటం, ఆయన రాజ్యాన్ని చూడటం, ఆయనతో మాట్లాడటం, మరి ఆయనను మరి వారందరికీ పాపం నుండి విడుదల కలిగినట్టుగా, వారి పాపాలన్నీ కడిగేసినట్టుగా దేవుడు ఎలాగా బయలుపరిచాడు తెలుసా? తెలుసా? ఒక కారు బాగా దుమ్ము పట్టిపోయి ధూళితో ఉన్న దానిని ఏం చేస్తున్నారు? నీళ్లతో కడుగుతున్నారు. ఆ మురికంతా కూడా కారిపోయింది. చూసావా? తన జీవితాన్ని అంతను కూడా పరిశుద్ధంగా మార్చేశాడు. ఒక వెల్సనే కాదు, అందరినీ. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. పాపం ద్వారా వచ్చే రోగం ఏ డాక్టరో బాగు చేయలేడు, ఏ యాక్టరో, ఏ జ్యోతిష్కులు, ఏ మాంత్రికులు ఎవరు బాగు చేయలేరు. అది ఒక దేవుడు తప్ప. అది ఒక దేవుడు తప్ప ఎవరు బాగు చేయలేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి చిన్న పని అది. దేవునికి చిన్న పని. మనం కూడా దేవునిలో ఆ పని అవ్వకముందు చాలా గడ్డుగా ఉండిద్ది. దేవుని తలుసుకొని మనం ఎప్పుడైతే ఆ పనిని చూస్తామో అది చాలా ఈజీగా అనిపించింది. ఎందుకు అనిపించిందో తెలుసా ఈజీగా? Because of God. దేవుని గుర్తు చేసుకున్నావు కనుక, you remembered Christ. నువ్వు దేవుని గుర్తు చేసుకున్నావు కనుక, క్రీస్తును గుర్తు చేసుకున్నావు కనుక ఆయన ప్రత్యక్షమై అది నీకు అనుగ్రహించాడు. అందుకనే క్రీస్తుకు అసాధ్యమైనది, దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అంటే ఏమీ లేదు. పౌలు గారు అంటాడు, క్రీస్తు ద్వారా నేనేదైనా సాధించగలను, చెయ్యగలను. ఈవెన్ now, ఇప్పుడు కూడా ప్రజలు, దేవుని పిల్లలు, ఇందాక సాక్ష్యం విన్నాం ఏంటి, డేట్ ఆఫ్ బర్త్ కోసం ఎన్నిసార్లు ఆఫీసులు చుట్టూ తిరిగారు, ఎన్నిసార్లు ఎన్నిసార్లు.
ఎప్పుడైతే క్రీస్తు ద్వారా క్రీస్తుని జ్ఞాపకం చేసుకుంటూ, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ నీ సన్నిధిలో నేను సాక్ష్యం ఇస్తాను ప్రభువా అని ఎప్పుడైతే వారు ఒప్పందం అయ్యారో, నిజంగా it will be very very సింపుల్గా పూర్తి చేశాడు దేవుడు. చూసారా? ఇప్పుడు కూడా ఈ దినాల్లో కూడా క్రీస్తు ద్వారా అది చాలా ఈజీగా అయిపోయింది. ఇది ఎలా జరిగింది, ఇది ఎలాగయింది అనుకుంటాం మనం. మన కన్నులకు ఆశ్చర్యం, మన యొక్క జ్ఞానానికి మించింది, పరిశోధింపజాలని కార్యాలు అంటాడు యోబు గారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము అంటున్నాడు కదా, మోషేని అసలు బహిష్కరించేశారు. మళ్ళీ దేశంలో మోషే అనే పేరు ఎవరి నోట ఎత్తకూడదు అని అన్నారు. శపథం చేసిన వాళ్ళందరూ పతనమయ్యారు, కానీ దేవుని శాసనమే నిలబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొన్న ఒక ఆయన అంటున్నాడు అంటలే, నరుడు పుట్టలేదు. వీళ్ళు కొంచెం స్పాన్సర్లు పెంచుకోవటానికి ఆ మాటలు వాడుతూ ఉంటాడు. ఏంది, వాళ్ళ దగ్గర మంచి పేరు కొట్టేసేయాలిగా మరి. అబ్బా వీళ్ళు మా పక్షాన బాగున్నాడు అని అనిపించుకోవాలి కదా, అందుకోసమని ఏం చేస్తున్నాడండి, ఆ మాట వాడుతున్నాడు. 4 విరోచనాలు అయితే లగుతాడు మంచంలో నుంచి. ఏమండి చెప్పండి, ఈ మీసాల మీద వేసి ఆయన లెగుతాడా? దేవుడు కన్నెర్ర చేస్తే ఎందుకు పనికిరాదు. ఇప్పుడు మణిపూర్కు ఎంత తీరని నష్టం ఎందుకో తెలుసా?
అక్కడ వడగండ్లు, భయంకరమైనటువంటి తుఫాను, దేవుని ఉగ్రత. దేవుడు కన్ను ఎర్రజేస్తే మనుష్యుడు బతకలేడు. కాకపోతే ఇది కృపాకాలం గనక దేవుడు దయదలుస్తూ ఉంటాడు, కృప చూపిస్తూ ఉంటాడు. ఇకనైనా తెలుసుకుంటారు, ఇకనైనా తెలుసుకుంటారు. ఏంటి, దేవుని బిడ్డల్ని ఒకళ్ళు ఏదైనా అన్నారనుకో, ఇంకొకళ్ళు కూడా విర్రవీగుతూ ఉంటారు, ఇంకొకళ్ళు కూడా విర్రవీగుతూ వీళ్ళ పక్షాన ఎవరు లేరన్న అనుకుంటూ ఉంటారు. వీళ్ళందరికన్నా, మనుషుల కన్నా సర్వశక్తి కలిగిన దేవాది దేవుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు వాళ్ళు పక్షాన ఉన్నాడన్న సంగతిని మర్చిపోయారా? నేను చూస్తా, అది చూస్తా, ఇది చూస్తానని మేసాలు మెలేసిన వాళ్ళందరూ కాలాన్ని గణించేశారు. ఎవరు లేరు. దేవుని వాక్యం మాత్రం నిలిచి ఉంది. దేవుని వాక్యం, దేవుని క్రైస్తత్వం, దేవుడు వేసిన మార్గం. No one can spoil this way. ఎవరు ఈ మార్గాన్ని చెరపలేరు. ఆ మార్గం ఇప్పటికీ స్టిల్ it is alive. అది జీవము కలిగి ఉంది, అది బ్రతికి ఉంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి గొప్ప దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. నీ పక్షాన ఆయనను బట్టి ప్రజలకు భయాన్ని పుట్టిస్తాడంట. ఏం చేస్తాడు? భయపడేలాగా చేస్తాడు, భయాన్ని తీసుకొస్తాడు. నిన్ను ఒక మాట అనాలన్నా, నిన్ను ఒక మాట తోలనాడాలన్నా నీకు భయం పుట్టిస్తాడు. ఆయన తలుచుకున్నాడంటే ఇంకేం ఉండదు మిగలా, ఇంకేమి కనీసం చూడటానికి కూడా తలుసుకున్నాడు. సొదొమ గొమొర్రా పట్టణాల మీద ఏం మిగిలిందండి అక్కడ? ఒక్క రవ్వంత, ఏ గుడి కాదు, ఏది లేదు, బూడిదే మిగిలింది. ఇప్పటికీ కూడా బూడిదే. దేవుని చరిత్రను మర్చిపోతున్నారు, దేవుని శక్తిని మర్చిపోతున్నారు. దేవుని వాక్యాన్ని చూద్దాం చూడండి. నిర్గమకాండమే 15వ అధ్యాయం 14వ వచనం చదువుకుందాం.
జనములు విని దిగులు పడును. ఫిలిష్తీయ నివాసులకు వేదన కలుగును.
ఫిలిస్తీయా మనిషి నివాసులకు వేదన కలుగును.
ఎదోము నాయకులు కలవరపడుదురు,
ఎదోము నాయకులు చూసారంటండి, ఫిలిస్తీయ
వేదన కలుగును.
నాయకులు లేకపోతే ఫిలిస్తీన్లు నివాసం చేసేవాళ్ళు వేదన కలిగిద్దంట. ఎట్టడి వేదన? ఎవరు తీసివేయలేనంత వేదన. ఆనాడు ఫరో చక్రవర్తికి పుట్టింది వేదన, వేదన పుట్టింది. ఆ వేదన ఎవరు తీసేయలేకపోయారు. వాళ్ళందరినీ నేను వెనక తీసుకుని వస్తానని శపథం చేసి వెళ్ళాడు. ఆయన వల్ల గాల, ఆయన సైన్యమే సముద్రములో నేలమట్టం అయిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, రథాలు ఇప్పుడు కూడా సాక్ష్యాధారాలుగా మిగిలిపోయినాయి. ఇది ఒట్టి కట్టుకథలు కాదు, ఇది కట్టుకథలు కాదు, ఇది సాక్ష్యాధారాలుగా మిగిలిపోయి ఉన్నాయి. ఖగోళ శాస్త్రజ్ఞులు ఏం చేస్తున్నారో తెలుసా? ఆ యొక్క సముద్ర అడుగు భాగములో ఈ సముద్రం రెండు పాయలుగా చీలి మళ్ళీ ఫిలిస్తీన్లందరూ కూడా ఆ యొక్క ఎర్ర సముద్రములో మునిగిపోయారంటానని పరిశోధన చేయటానికి వెళితే ఆ రథ చక్రాలు, రథ బళ్ళు, ఆ వాళ్ళు వాడినటువంటి ఆ ఖడ్గాలు, ఆ బాణాలు అవన్నీ కూడా బయటికి వచ్చేసినాయి. ఇప్పుడు కూడా సాక్ష్యాలు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకో. దేవుని బిడ్డలంటే తక్కువగా చూడకు. దేవుని బిడ్డలంటే చులకనగా చూసేవంటే నీకు నువ్వే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. ఇక్కడ ఫిలిస్తీన్లేంటి, వాళ్ళు సర్దారులేంటి, అందరూ కూడా గజగజ వణుకుతారు. కొంచెం కింద చదువుకుందాం.
ఎదోము నాయకులు కలవరపడుదురు,
ఎదోము నాయకులు కలవరపడుదురు, మోయాబు బలిష్ఠులకు వణుకు పుట్టును, కనాను నివాసులందరూ దిగులుంది.
మోయాబు బలిష్ఠులకు వణుకు పుట్టును. కనాను నివాసులందరూ దిగులొంది కరిగిపోవుదురు.
చూసారంటండి, ఏమవుతారంట? కరిగిపోతారంట. నీళ్లు మంచుగడ్డలు ఎలా కరిగిపోతాయండి ఎండ రాగానే? అలాగే దేవుని కోపం వచ్చినప్పుడంట ఇలాగ మీసాలు మేలేసిన వాళ్ళందరూ కూడా కరిగి నీరై ప్రవహిస్తారు, పనికిరాని వాళ్ళలాగా. ఇది దేవుని మాట, ఇది దేవుని శక్తి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆఖరిగా ఒక మాట చదువుకొని మనం ముగించుకుందాం. యెహోషువ గ్రంథం యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనం నుండి చదువుకుందాం.
యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడని,
యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడని,
మీ వలన మాకు భయము పుట్టుననియు,
మీ వలన భయము మాకు పుట్టుననియో,
మీ భయము వలన ఈ దేశ నివాసులందరికీ
ఈ దేశ నివాసులందరికీ ధైర్యము చెడుననియో.
ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును.
చూశారంటండి, దేవుని బిడ్డలను బట్టి అక్కడ ఉన్న అటువంటి వాళ్ళందరూ గొప్ప గొప్ప రాజులు, గొప్ప గొప్ప మేధావులు, గొప్ప గొప్ప ఉన్నవాళ్ళు, వాళ్ళందరికీ ధైర్యము చెడుతుంది. మీరు గుర్తుపెట్టుకోనండి, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ పని మీద వెళ్ళినా సరే ఏసైను గుర్తు చేసుకోనండి, ఏసైకి చిన్న ప్రార్థన చేసుకోనండి. ఏసైన జ్ఞాపకం చేసుకుంటే అప్పుడు దాకా కాదన్న పని ఏం చేస్తాడు? ఏసయ్య నామములోనే ఉంది ఆ శక్తి. హల్లెలూయా. అందుకనే పాట రాస్తాడు భక్తుడు, ఏసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ ఏసయ్య నామములో అని భక్తుడు పాట రాస్తాడు కదా. ఏసయ్య నామములోనే శక్తి ఉన్నది, శ్రీ ఏసయ్య నామములోనే శక్తి ఉన్నది. ఆ శక్తిని నీకు ఇస్తాడు, నిన్ను కమ్ముకొనిది. నీవు దాన్ని దాటలేను అనుకోవచ్చు, దాన్ని జయించలేను అనుకోవచ్చు, దాని మీద ఎంతో బలమైన శక్తి ఉందని అనుకోవచ్చు. దావీదు బలహీనుడే, కానీ దావీదుని దేవుని శక్తి కమ్ముకున్న తర్వాత బలవంతుడైన గొల్యాతు ఒక్క రాయితోనే ఓడిపోయాడా. ఎంత యుద్ధ వీరుడో తెలుసా గొల్యాతు? ఆయన బాణం ఒక్కడ కూడా మిస్ కాదంట, అంత ప్రావీణ్యుడంట. కానీ ఆయన వేసిన బాణాలన్నీ తప్పించుకోగలిగాడు దావీదు దేవుని శక్తి ద్వారా. తప్పించుకున్న తరువాత ఇంకా ఆగటం మంచిది కాదని ఏం చేశాడు తెలుసా? ఒక రాయిని తీసుకొని ఒడిశాలలో ఒడిశాలతోటి ఒడిశాల పిట్టల కొట్టే ఒడిశాలండి.
అలాంటి ఒడిశాలతోటి ఏం చేశాడు? గొప్ప యుద్ధ వీరుని ఓడిచేశాడు. చిటికేస్తే చాలా. వీళ్ళేదో అనుకుంటా ఉంటారు, దేవుడు తలుసుకుంటే ఏది నిలబడదు ఆయన ముందు. కనుక దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు మరి ఆయన ప్రేమను అర్థం చేసుకొని నువ్వు ఆయన ప్రేమకు విలువిచ్చేటట్టు నీవుంటే అది ఎంతో గొప్ప మేలు, అది ఎంతో గొప్ప ఆశీర్వాదం నీకు. భయపడద్దు, ఎక్కడున్నా సరే దేవుని బిడలుగా నీవు ఎక్కడ కూడా భయపడద్దు. దేవుని జ్ఞాపకం చేసుకో, దేవుని గుర్తు చేసుకో. వెంటనే సంసోను ఏం చేశాడండి? దేవుని జ్ఞాపకం చేసుకోగానే ఆ శక్తియుక్తులన్నీ కూడా కుప్పకూలిపోయినాయి ఒక చిటికలోనే. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి గుర్తు చేసుకున్నప్పుడు, దేవుడు నాతో ఉన్నాడని అన్నప్పుడు ఎంత భయంకరమైన శక్తి అయినా అది నీ ఎదుట నిలవనే అర్థం. హల్లెలూయా. కనుక అలాంటి గొప్ప దేవుడు నీకుండగా నువ్వు దిగులు పడుతున్నావా? నువ్వు భయపడుతున్నావా? ఎవరి గురించి భయపడుతున్నావు? ఎవరి గురించి బాధపడుతున్నావు? నీకు అవకాశం ఉంటే నువ్వు సమస్య ఎంత గొప్పదో దాని గురించి గట్టిగా నువ్వు మోకరించి దానికోసం ప్రార్థన చేసి ప్రార్థనాపూర్వకంగా నువ్వు ముందుకు వెళితే జయము నీదవుతుంది, జయము నీదవుతుంది. కనుక అందుకని అన్నాడు, నిన్ను బట్టి వారికి ధైర్యము చెడుతుంది, ధైర్యము చెడుతుంది. నిన్ను బట్టి, నిన్ను బట్టి, నీలో ఉన్న దేవుని బట్టి దేవుడు ఆ కార్యము జరిగిస్తానంటున్నాడు. కనుక జ్ఞాపకం చేసుకొని మనం ఏం చేయలేని వారు అని అనుకోవద్దు, మన వల్ల ఏమీ కాదనని ఎప్పుడు అనుకోవద్దు. దేవుడు సమస్తమును నీ ద్వారా స్వాధీనం చేస్తానన్నాడు. ఆనాడు దేవుడు ఆదామవ్వలను సృజించి ఏం చేశాడో తెలుసా? వారిని ఆశీర్వదించి వాటిని లోపరుచుకొనుడి అని అన్నాడు. ఏమన్నాడండి? లోపరుచుకో, నీ కింద ఉండాలి అవన్నీ. ఎవరి కింద అంట? దేవుని పిల్లల కింద. దేవుని పిల్లల కింద మనం శాసిస్తే అది జరిగేటట్టు, మనం శాసిస్తే అది నెరవేరేటట్టు నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు జరిగిస్తాడా? ఏలియాని ఎగతాళి చేస్తున్నారు. ఏలియాని ఎగతాళి చేస్తుంటే ఏలియా ఏం చేశాడు తెలుసా? వాళ్ళని శపించగానే అప్పటికప్పుడే. అందుకని ఏం చేయాలి తెలుసా? ప్రభువా, నా ద్వారా ఇన్స్టెంట్ కార్యాలు జరగాలని ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్ర. ఏ కార్యాలు? ఇన్స్టెంట్ కార్యాలు, అప్పటికప్పుడే. కొంతకాలం ఆగా కాదు, కొన్ని రోజులాగా కాదు, కొన్ని నెలలాగా కాదు, కొన్ని సంవత్సరాలాగా కాదు. నువ్వు దేవునికి ఏమైతే మొర్ర పెడతావో అప్పటికప్పుడు కార్యాలు జరగాలని దేవునితో నువ్వు సిద్ధపాటు కలిగి ఉండాలి. సిద్ధపాటు కలిగి ఉంటే దేవుడు నీ ద్వారా, ఏలియా ద్వారా ఎలా జరిగించాడో నీ ద్వారా కూడా జరిగిస్తాడు. నిన్ను వాడుకుంటాడు. నిన్ను చులకనగా చూసి, తక్కువగా చూసి ఎవరైతే చూశారో వారే నీ కింద బెండ్ అవ్వాల్సిందే. అంతటి గొప్ప దేవుడు ఆయన. కనుక జ్ఞాపకం చేసుకొని మనం అలా సిద్ధపడదాం. దేవుడు నిన్ను నీ కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరం కండ్లు మూసుకొని ప్రార్థన చేద్దాం.